సహా అంటే స్వామివారు మనందరినీ రక్షిస్తూ ఉన్నారు, చాలా బ్రహ్మాండంగా ఉంది. మరి మనకు కూడా ఒక రకమైనటువంటి ఆలోచన ఉంటూ ఉంటుందన్నమాట ప్రతి వారికి కూడా. దశ పూర్వేషాం దశాపరేషాం మతు వంశ్యానాం, ప్రతి ఒక్కరు కూడా ఏంటమ్మా కోరుకునేది, మన యొక్క వంశం అభివృద్ధి కావాలి, తద్వారా దేశానికి విశేషమైనటువంటి సేవలు మనం చేయాలి అనేటువంటి సంకల్పం అందరికి కూడా ఉంటుంది. కాబట్టి అందుగురించనే మనం వివాహ సమయంలో కూడా తగిన వరుడి గురించి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసి ఎక్కడెక్కడికో వెళ్ళి 10 మందిని మనం అడిగి కనుక్కొని వాళ్ళ యొక్క గుణగణాన్ని తెలుసుకుంటూ ఉంటాం. అలాగే నిజంగా ఆ యొక్క పరమేశ్వరుడైనటువంటి వారికి కూడా ఆ యొక్క హిమవతు పర్వత మహారాజు అనేకమైనటువంటి చోట్లలో తిరిగి చివరికి పరమేశ్వరుడు అంటే ఎవరయ్యా అంటే పంచభూతాత్మకమైనటువంటి ఆ యొక్క ఈశ్వరుడు సర్వదేవతలకు అధిపతి అయినటువంటి నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాతుడైనటువంటి ఆ యొక్క పంచభూతాత్మకమైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి చక్కగా ఎన్నుకున్నారు. కాబట్టి ఇప్పుడు మనందరం కూడా ఈ యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా విశేషమైనటువంటి పుణ్యాన్ని ఎలా సంపాదించుకున్నామయ్యా అంటే, శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధం. ఇందాక వారు చెప్పారు. నిజంగా అవన్నీ శాంతపన వాజపేయ పౌండరీక అనేటువంటిది పెద్ద పెద్ద యాగాలు అన్నమాట ఉండేవి. ఎప్పుడు త్రేతాయుగం కంటే ముందు కృతయుగంలో మొత్తం ఇవన్నీ కూడా విశేషమైనటువంటి యజ్ఞాలు చాలా ఉండేవి. ఎందుకంటే అప్పుడు దేవుళ్ళే, ఇప్పుడు మనం ఎట్లా అయితే ఉన్నామో అప్పుడు దేవుళ్ళు ఉండేవాళ్ళట ఈ యొక్క భూమి మీద, అంతటి కర్మభూమి. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క అశ్వమేధం చేస్తే ఎలాంటి పుణ్య ఫలితం కలుగుతుందో ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో మీరందరూ కూడా తిలకిస్తున్నటువంటి, కనులారా చక్కగా వీక్షిస్తూ ఉన్నటువంటి శ్రవణానందం పొందుతున్నటువంటి చక్కగా ఎవరైతే వింటూ ఉన్నారో ఈ యొక్క మంత్రాలన్నీ కూడా చక్కగా వారందరూ కూడా ఈ యొక్క అశ్వమేధాది శతక్రతు పుణ్య ఫలావాప్త్యర్థం రావాలి అని చెప్పేసేసి ఆ యొక్క పరమేశ్వరుణ్ణి మళ్ళీ ఒకసారి ప్రార్థిద్దాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. కొద్దిగానే ప్రార్థిస్తున్నాం, నిండుగా ప్రార్థించట్లేదు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. మళ్ళీ ఒకసారి అందరూ గట్టిగా చెప్పాలమ్మా. ఇందాక మనం చెప్పినట్టుగా అందరూ కూడా ఒకసారి నమఃశివాయ అంటే ఒక మనిషి ఒకసారి, 1000 మంది ఒకసారి గొంతులు కలిస్తే సహస్రనామార్చన అవుతుందన్నమాట అది. కాబట్టి మనం ఈ ఉన్నటువంటి 2-3 గంటల్లో ఈ రాత్రి మొత్తంలో ఎన్నిసార్లు శివనామస్మరణ చేయొచ్చు, ఎన్ని లక్షల సార్లు అవుతుందో మనమే ఒకసారి ట్రాలీ చేసుకుందాం.